ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో విజయ విజయసాయిరెడ్డికి సంబంధించి కుమార్తె అక్రమ నిర్మాణాలన్నీ నిర్మాణాలన్నీ కూడా కూల్చేస్తూ ఉన్నారన్నమాట మనకి విశాఖపట్నంలోని. సో విశాఖపట్నంలోని మనకి విజయసాయిరెడ్డి కుమార్తెకు సంబంధించిన నిర్మాణాన్ని కూడా కూల్చేస్తూ ఉన్నారు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, విశాఖ జిల్లా భీమిలి తీరంలో వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి కుమార్తె నెహారెడ్డి నేహారెడ్డి సిఆర్జెడ్ నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన అక్రమ కట్టడాలను జీవీఎంసీ అధికారులు కూల్చివేస్తూ ఉన్నారు. భీమిలి జోన్ పట్టణ సహాయ ప్రణాళికాధికారి బి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సిబ్బంది ఉదయం ఏడు గంటల నుంచి బీచ్ ఒడ్డున హోటల్ కోసం వేసిన కాంక్రీట్ పిల్లర్స్, గోడలు కూడా ఇతర నిర్మాణాలను కూడా తొలగిస్తూ ఉన్నారు. కూల్చివేతల సందర్భంగా భీమిలి పోలీసులు బందోబస్తు నిర్వహించారు. ఈ తొలగింపు ప్రక్రియ ఎవరు అడ్డుకోవడంతో అడ్డుకోకపోవడంతో సజావుగా జరుగుతున్నట్లయితే అధికారులు తెలిపారు. తొలగింపు పూర్తయ్యేసరికి సాయంత్రం అవుతుందని అంచనా వేస్తున్నారు. వైకాపా అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ ముఖ్య నాయకులు ఇక్కడ భూములను దౌర్జన్యంగా పెద్ద సంఖ్యలో ఆక్రమించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో విజయసాయిరెడ్డి కుమార్తె అక్రమాల అక్రమాలపై కూడా జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ మరికొందరు కూటమి నేతలు న్యాయస్థానాన్ని అయితే ఆశ్రయించారన్నమాట. దీనిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం భీమిలి తీరంలో నిబంధనలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నట్లు నిర్ధారించింది. వీటిని వెంటనే తొలగించాలని ఉత్తర్వులు అయితే జారీ చేయడంతో ఈ మేరకు అధికారులు అయితే తొలగింపు ప్రక్రియ చేపట్టారు. కూల్చివేతల పట్ల విశాఖ నగరవాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వైకాపా నాయకులు పాల్పడిన మరిన్ని భూ అక్రమాలకు పై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారు అయితే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా సముద్రాన్ని ఆక్రమించి ఇక్కడ హోటల్ కట్టడానికి ఏ విధంగా కడుతున్నారో మీరు ఇక్కడ మీరే చూడొచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.